హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. మేమైతే ఇప్పుడు ఫంక్షన్కి వచ్చామండి. ఎవరిదా ఫంక్షన్ అనుకుంటున్నారా? నా చెల్లి వాళ్ళ కూతురి ఫంక్షన్, బాబాయ్ వాళ్ళ కూతురు అండి, సిస్టర్ వాళ్ళ కూతురు ఫంక్షన్, saree function. ఫంక్షన్కి అయితే వచ్చామండి. అందరికంటే ఫస్ట్ వచ్చినాం. అసలు ఫంక్షన్ అలా ఎవ్వరు లేరు, <laughs> ఫస్ట్ మేమే. ఇక ఖాళీ కూర్చున్నాం కదా అనేసి అమ్మాయిని చూద్దామని ఫస్ట్ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళంగానే ఫస్ట్ పెళ్ళికి పోతే పెళ్లి కూతురిని చూడాలి. శారీ ఫంక్షన్కి వస్తే అమ్మాయి ఎట్లా రెడీ అయింది చూడాలి. అసలు నాకైతే ఇంకా మా కూతురేనా ఎట్లా రెడీ అయింది ఎట్లా రెడీ అయింది చూడాలి అనేసి ఫుల్ సంతోషం లోపల. చూద్దామంటే రెడీ అయింది, ఫోటో షూట్కి వెళ్ళింది. ఇక ఫొటోస్ తీసుకోవడానికి అక్కడ లేదు. ఇక బోర్ ఎవ్వరు రాలే, ఇంకా ఎవరైనా వస్తే మాట్లాడొచ్చు అనుకున్నాం. ఇక వట్టేనే కూర్చున్నాం. అందరికంటే ఫస్ట్ వెళ్ళినాం మా అల్లునితోనే. అట్లా టైం చూస్తున్నారుగా గడిపేస్తున్నా. ఎవ్వరు లేరండి, మొత్తం ఖాళీ. అదే అనుకుంటున్నాం, ఇంకా లేట్ అయింది అనుకున్నాం, కానీ మనమే ఫస్ట్ వచ్చినాం అందరికంటే ముందు అనుకున్నామండి. చూస్తున్నారు కదా, మా అల్లుడు అయితే అసలు వస్తా అంటే మా ఆయన డ్రైవింగ్ చేస్తా అంటే డ్రైవింగ్ అసలు చేయనిచ్చలేదు. మా అమ్మ నేను డ్రైవింగ్ సీట్లో కూర్చుంటా, నేనే స్టీరింగ్ పట్టుకుంటా అనేసి వాంత నచ్చే అంతవరకు ఆలొల్లి ఏదో వీడియో చేద్దామని మా ఆయనని తెగ గిచ్చుతా అన్న, వీడియో చేద్దాం బావ అంటే సరే తీసుకురాపో అంటే, మొన్న కోయారే కోయి సాంగ్ వచ్చింది కదా, అన్నీ తీసుకొచ్చినాం కోటు అవి ఇవి. అట్లా సరదాగా ఒక రీల్ చేసుకుందాం అనుకున్నాం. మొత్తం కార్ల నుంచి అన్నీ పట్టుకొని వచ్చేసరికి మెల్లమెల్ల ఒక్కొక్కరు వస్తున్నారు. వస్తామంటే అమ్మో ఇక వద్దులే అనేసి మళ్ళీ అన్ని కార్లో పెట్టేసినాం. మా వదిన ఒక్కతి లేదండి, మిస్ అయినాం అసలు. మా వదిన వాళ్ళ అప్పుడు వాళ్ళ పండుగ కదా, పండుగ ముందు రోజే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. కొంచెం ఫీవర్ వచ్చింది, అయితే ఆరోగ్యం బాగాలేకుండే రాలేదు అసలు. మా వదినైతే ఘోరంగా మిస్ అయినాం, పార్ట్నర్ని, వీడియో పార్ట్నర్. లేకపోతే ఎన్ని రీల్స్ చేద్దామనేదో, రీల్స్ తేజక్క ఆ రీల్ చేద్దాం ఈ రీల్. మా అల్లుడు చూస్తున్నాడా మొత్తం ఇక తిరుగుతాండు ఫంక్షన్ అంతా. మా పాప మా పాప ఉన్న మా చెల్లెల కూతురికి సేమ్ వయసు, ఒక సిక్స్ మంత్స్ అటు ఇటు అంతే. చూస్తున్నారు మా పాప కూడా చక్కగా రెడీ అయింది. అదేంటి నార్మల్గా మామూలు డ్రెస్ వేసుకో అంటే లేదు, అదేమో చీర కట్టుకుంటుంది, నేను కనీసం లంగావనైనా వేసుకోవద్దా, నేను కూడా మంచిగా రెడీ అయితే నాకు కూడా పొడుగు జుట్టు అయ్యి మంచిగా మంచిగా రెడీ చేయమనంది. చక్కగా రెడీ అయింది. వీడియోలో మాత్రం కనిపించట్లేదు. మా అల్లుళ్ళేమో ఇక్కడికి వచ్చిన తర్వాత దువ్వెన తీసి మా డాడీకి ఇచ్చి దువ్వమంటున్నారు. మా అన్నయ్య వాళ్ళ కొడుకు దువ్వమంటే మా తమ్ముని కొడుకు కూడా మెల్లిగా ఇక్కడికి వచ్చిన తర్వాత మేకప్ రెడీ అవుతున్నారండి. చూస్తున్నారు కదా, మా వదిన లేకున్నా కూడా సైలెంట్గా ఫంక్షన్కి వస్తాను గొడవ చేసిండు, వద్దు మమ్మీ దగ్గర ఉండు అని అంటే లేదు లేదు నేను వస్తా అల్లరి చెయ్య అనేసి ఇద్దరు మనవాళ్ళని కూర్చోబెట్టుకొని మా డాడీ చూస్తున్నారా, అయ్యో అమ్మో పంపిస్తాడంట అన్నయ్యకి.
అన్నయ్య అసలు వాడికి ఇప్పుడు వన్ ఇయర్ అంతే. వన్ ఇయర్కి అన్న ఫస్ట్ వచ్చిన పదం అన్న అన్న అన్నయ్య అని పిలుస్తాడు. ఎక్కడున్నా కూడా అన్న అన్న. అసలు ఎంత ఫాస్ట్గా మాటలు నేర్చుకున్నాడు. మా పెద్దల్లుని కన్నా ఇంకా కొంచెం సరిగ్గా రావేమో మాటలు, కానీ వీడైతే ఎంత ఫాస్ట్ హుషారు అంటే అంత హుషారు. ఎప్పుడు మాట్లాడదామా ఎప్పుడు అగో చూస్తున్నారా, మస్తు ఇష్టం అన్నయ్య అంటే. అమ్మ నైస్ వచ్చి పప్పు ఇవ్వు అంటే వద్దు ఇవ్వడంట. మాకైతే వాడు ఉంటే అసలు ఎత్తుకోవడానికైతే ఎంత మంది ఉంటారు. మరి రిషి నైసి వీళ్ళంతా అసలు ఇవ్వనే ఇవ్వరు మాకైతే. చూస్తున్నారు కదా మా చెల్లి వాళ్ళ కూతుర్ని ఇంత చక్కగా రెడీ అయింది, కుందనం బొమ్మలాగా ఉంది కదా. నాకైతే బాగా నచ్చింది. అసలు మన ఐసిని చూసినట్టే అయింది నాకైతే. వీళ్ళిద్దరు కమల పిల్లలు అన్నట్టే ఉంటారు, కొంచెం ఫేస్ కట్ అట్లా. చాలా బాగా రెడీ చేసిండ్రు. ఈమె వచ్చేసి సబ్స్క్రైబర్ అండి, నన్ను కలవడానికి ఈ ఫంక్షన్కి వచ్చింది. కేవలం నన్ను కలవడానికి. అసలు అసలు నిజంగా ఎంత అభిమానించే వాళ్ళు ఉన్నారండి సబ్స్క్రైబర్స్, అసలు ఎంత ప్రేమించే వాళ్ళు నిజంగా. అసలు నేనైతే షాక్, నేను వస్తానా అని తెలుసుకొని నా కోసం వచ్చిందంటే నేనైతే ఫుల్ ఖుషి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అసలు ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కరు గుర్తుపట్టడం, మాట్లాడడం. కానీ ఈమె వచ్చేసి డైరెక్ట్ నేను అంటే నేను వస్తానని తెలుసుకొని రావడం అదైతే అసలు నిజంగా ఎంత అభిమానం అండి. చెప్తున్నారు. అంటే నార్మల్గా హాస్పిటల్లో వర్క్ చేస్తారంట. ఆ రోజైతే లీవ్ తీసుకోవడానికి కూడా ఛాన్స్ లేదంట. అలాంటిది ఖచ్చితంగా నేను వాళ్ళని కలుస్తా, వెళ్ళడం నాకే తెలియదు అనేసి పర్మిషన్ తీసుకొని వచ్చిందండి. నిజంగా మాకైతే చాలా సంతోషంగా ఉంది. అన్నయ్యని వదినని కలిసినందుకు నాకైతే ఎంత హ్యాపీగా ఉందని చెప్తున్నారు. ముస్లిమ్స్ అయినా కూడా తెలుగు అయితే ఎంత చక్కగా, అంటే వరుసలు పెట్టి ఎంత చక్కగా పిలుస్తారండి నిజంగా. అసలు మనసుకైతే ఎంత హాయిగా ఉంటుందో. చూస్తున్నారు కదా, ఇక బట్టలు పెడదామని పైనకి వచ్చామంటే చాలాసేపు కూర్చున్నాం. అసలు అందరికంటే ఫస్ట్ వచ్చినాం కదా, కనీసం ఒక రెండు గంటలు కూర్చున్నాం కావచ్చు. అందరు వచ్చేసరికి చాలా టైం పట్టింది. చూస్తున్నారు కదా, మా పాప అయితే అసలు మా పాప కానీ మా చెల్లి వాళ్ళ కూతురు కానీ అసలు ఎంత సన్నగా ఉన్నారో. తినడానికి మాత్రం మస్తు సతాయించుకుంటారు. ఎన్ని రకాల వంటలు చేసి పెట్టినా కూడా అస్సలు తిండి జోలికి వచ్చేసరికి అంతే ఇక. మా అబ్బాయి మాత్రం మంచి భోజన ప్రియుడు. అంటే అబ్బాయిలు తింటారు, అమ్మాయిలు మాత్రం మా ఇంట్లో అందరూ అంతే. మా కోడలు అంతే, మా కూతురు అంతే, మా చెల్లి వాళ్ళ కూతురు అంతే, అందరూ అంతే. తిండి విషయానికి వచ్చేసరికి వెనకడిగే కానీ ముందడుగు మాత్రం కాదండి. ఇంకా మా పాపకైతే అన్ని రకాలు చేసి పెడతా, కొంచెం లావు కావాలని లడ్డూలు అనేసి, ఆ రవ్వ లడ్డూలు, మినప లడ్డూలు ఎన్ని రకాలు చేసినా కూడా అస్సలు లావు కావట్లేదు. మీకేమైనా టిప్స్ మాత్రం తెలిస్తే నాకు చెప్పండి, ఖచ్చితంగా నేనైతే పాటిస్తా, చేసి పెడతా. మా చెల్లి అండి, మా బాబాయ్ వాళ్ళ కూతురు. మా డాడీ వాళ్ళు వచ్చేసి మొత్తం నలుగురు, వాళ్ళందరినీ చూపిస్తాను. ఫోర్ మెంబర్స్ బాబాయ్ వాళ్ళు, మేనత్తలు ముగ్గురు, మొత్తం ఏడుగురు.
చూస్తున్నా చీర కట్టేసరికి అసలు ఎంత అందంగా కనిపిస్తారు ఆడపిల్లలకు చీరలు, లంగా ఓణీలు ఎంత అందంగా అనిపిస్తారు అసలు, ఎంత దిష్టి తాకిందో ఆ రోజు. డెకరేషన్ కూడా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఆడపిల్లలు ఉండాలండి కంపల్సరీ. నాకైతే ఎవరైనా ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అబ్బాయిలు అంటే అబ్బా మీరు ఆడపిల్లలు మిస్ అయ్యింది అనుకుంటా నేనైతే మనసులో. ఖచ్చితంగా ఆడపిల్ల ఉండాలని ఖచ్చితంగా కోరుకునే మనిషిని. ప్రతి ఇంట్లో ఒక ఆడపిల్ల ఉండాలి. అందరూ అడుగుతారండి, అంటే మీరు అక్క చెల్లెలు ఎంతమంది, సిస్టర్స్, మీ అందరి సిస్టర్స్ని ఒకసారి చూపించండి అనేసి. ఇప్పుడైతే మా సిస్టర్స్ అందరిని చూపిస్తానండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు నార్మల్గా అయితే వాళ్ళని లాస్ట్లో చూపిస్తా. ఇప్పుడైతే మా మరదలు తమ్ముడు పండగకు వచ్చిండ్రండి. మంచి అంటే పండగ ఇవన్నీ కలిసి వచ్చినాయి. అందరం అయితే అసలు మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం. <laughs> ఫంక్షన్ అయినా పండుగ అయినా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. మా వదిన ఒక్కతే లేదు ఇందులో మిస్. మేమైతే అసలు నార్మల్గానే ఎంజాయ్ చేస్తాం. ఇలాంటి ఫంక్షన్స్ ఉంటేనైతే ఇక చెప్పాల్సిన అవసరమే లేదండి. అసలు తమ్ముడు, అన్నయ్య వీళ్ళందరూ ఒక దగ్గర ఉంటే అసలు జోకులు, ఆ జోకులు కానీ అదంతా అసలు ఆ రోజైతే వట్టేనే గడిచిపోయింది. అసలు ఏదైనా చిన్న పండగ ఉన్నా ఏదైనా అసలు ఆ రోజైతే వట్టేనే గడిచిపోద్దండి. మంచిగా అనిపించింది. మేమైతే ఎప్పుడు అంటే ఏ ఫంక్షన్ అయినా కూడా దాని గురించి ఎదురు చూడడమే ఎక్కువ. ఇక వస్తుంది వస్తుంది వస్తుందని అది ఇట్లా వస్తుంది అట్లా పోతుందండి, అంత తొందరగా వచ్చేస్తుంది పోతుంది. దాని గురించి కలలు కనుడే ఎక్కువ. అంటే అందరూ హ్యాపీగా ఉంటే అట్లా అయిపోతాయి రోజులు కూడా తొందరగా అయిపోతాయి అన్నట్టు. అదే బాగాలేరు అనుకో అసలు ఆ రోజులు తొందరగా గడవాయి అంటారు కదా, అంతే హ్యాపీ ఫ్యామిలీ, చాలా హ్యాపీగా ఉంటాం కాబట్టి అట్లా రోజులు అనేటివి తొందర తొందరగా అయిపోతున్నాయి. చూస్తున్నారు కదా సిస్టర్స్ ఇద్దరు అసలు ఎంత చక్కగా రెడీ ఎంత ముద్దుగా ఉన్నారు. మా చెల్లి ఉన్న మా మా నా కూతురు ఉన్న మా చెల్లెల వాళ్ళ కూతురు అండి. చూస్తున్నారు కదా సేమ్, కొంచెం హైట్ డిఫరెన్స్ కానీ అంటే సేమ్ ఉంటారు కొంచెం పోలికలు. బాగున్నారు, బాగా ఆడుకుంటున్నారు. చూసిండ్రా మా బుడ్డోడైతే, వాడైతే ఫుల్ ఎంజాయ్. ఇక హైదరాబాద్ నుంచి వచ్చిన కాడ నుంచి అసలు ఎంతమంది పిల్లలు అందరూ ఒక దగ్గర చూసేసరికి పిల్లలైతే అసలు మేము చెప్పిన మాటే వినలే పండక్కి, ఇష్టం వచ్చినట్టు ఆడుకున్నారు కైట్స్తో. నాకైతే బాగా నచ్చేది ఇదేనండి. ఎందుకంటే ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఎంతమంది ఉన్నా కూడా భోజనం చేసేది మాత్రం మేమిద్దరమే. మళ్ళీ ఏంటంటే భోజనాలు కూడా చాలా బాగున్నాయి. ఆ రోజు వచ్చేసి సండే, అసలు వట్టి రోజే మనకు ముక్కలేని ముద్ద దిగది. కానీ సండే రోజు కూడా నేను కూరగాయలతో తిన్నా, అంత అంత టేస్టీ ఫుడ్. అంటే కూరగాయలు వెజ్ నాన్ వెజ్ అని కాదు, అసలు కుదరాలి ఏదైనా ఫస్ట్.
నాన్ వెజ్ అయినా కుదరకపోతే సరిగ్గా ఉండవు కదా, వెజ్ కూడా అంతే. అసలు వెజ్ అయితే ఎంత బాగా కుదిరిందంటే నిజంగానే మేమిద్దరం మా ఆయన నేను అదే అనుకుంటున్నాం, అసలు మిరపకాయ బజ్జీలు కూడా ఎంత చక్కగా ఉన్నాయి, నోట్లో వేస్తే కరుగుతానే అనేసి. వంటలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మా చెల్లి చెప్పింది, అంటే ఎన్ని రకాలు చేస్తున్నాం ఇట్లా మంచిగా మంచి వాళ్ళు వంట అంటే వంట చేసే వాళ్ళు చాలా బాగా చేస్తారు అది ఇది అని చెప్తా ఉంటే తినేంత వరకు ఏం చెప్పలేం కదా, తిన్న తర్వాత అర్థమైపోయింది అబ్బా నిజంగా చాలా బాగా చేసిండ్రని. ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్తే ఫుడ్ బాగుంటే వాళ్ళ నెంబర్ అయితే కంపల్సరీ తీసుకుంటాం, ఎందుకంటే మన ఇంట్లో కూడా ఏదైనా అవసరం ఉంటే వాళ్ళతో చేపిద్దామనేసి. అట్లా ఎక్కడ ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఫుడ్ని మాత్రం మేము బాగా అబ్జర్వ్ చేస్తాం, ఎట్లా చేసిండ్రు, బాగా చేసిండ్రా లేదా అనేసి. ఇక్కడ మాత్రం చాలా బాగున్నాయండి వంటలు. బాగా లేకపోయినా వంద సార్లు అంట అసలు బాగాలేవు, అసలు నేను ఈరోజు అసలు అంటే నోరు ఖరాబ్ అయిపోయింది అసలు అనేసి. బాగుంటే మాత్రం ఫంక్షన్కి వెళ్తే వాళ్ళకి చేసిన అంటే ఫంక్షన్ చేస్తారు కదా వాళ్ళకైతే మరీ మరీ చెప్తాను, ఫుడ్ మాత్రం చాలా బాగుందండి, చాలా టేస్టీ ఫుడ్ పెట్టిండ్రు నిజంగానే. అంటే మంచి లేనప్పుడు మంచి లే మంచి లేకపోతే మంచి లేదని చెప్పినప్పుడు మంచిగా ఉంటే ఇంకా నాలుగు సార్లు ఎక్కువ చెప్పాలి కదా, అందుకోసం కొంచెం ఎక్కువ చెప్తా చెప్తే వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అంతే కదా. అంటే మంచి లేకపోతే వాళ్ళతోనే చెప్పాం మనం అనుకుంటాం, మంచిగా ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తా చాలా బాగుందనేసి. మా చెల్లితో కూడా అదే అన్న, ఫుడ్ మాత్రం చాలా బాగుందని. చూస్తున్నారు కదా సబ్స్క్రైబర్స్ వీళ్ళు అసలు చాలా సేపు నుంచి నన్ను చూస్తా ఉన్నారు, నవ్వుతా ఉన్నారు దూరం నుంచి. అంత దూరం నుంచి నవ్వుతున్నారు కదా, దగ్గరికి వచ్చిన తర్వాత నేనే పలకరించేసరికి నవ్వు ఇక వీడియోస్ చూస్తాం చాలా బాగుంటాయని చాలాసేపు ముచ్చట పెట్టిండ్రు. ఒకసారి అందరినీ చూపిద్దాం అనేసి ఇట్లా చూపిస్తున్నా. అందరు వెళ్ళిపోయినరు, ఇంట్లో వాళ్ళం మాత్రమే ఉన్నాం. మా చిన్నమ్మ బాబాయ్ వాళ్ళు ఇంట్లో వాళ్ళు అంతే, సిస్టర్స్ వీళ్ళిద్దరు వచ్చేసి చూపించట్లేదు. మా అబ్బాయి వీడియో తీస్తున్నాడు, కొంచెం సైడ్కి వెళ్ళిపోయినారు ఇద్దరు. మళ్ళీ చూపిస్తా లాస్ట్కి కనిపిస్తారు. స్టేజ్ పైన అందరూ ఫొటోస్ దిగడం, వీడియోస్ తీసుకోవడం, ఫంక్షన్ అంటే బిజీ బిజీ అసలు. ఎవ్వరు అంటే మొబైల్ తీసుకొని మొత్తం అందరు బిజీగా ఉన్నారు. ఫొటోస్ మళ్ళీ ఎక్కడ దొరుకుతారు, చుట్టాలు అందరూ ఒక్క దగ్గర దొరకాలంటే చాలా కష్టం కదా. మేము కూడా మా సిస్టర్స్తో చాలా రీల్స్ ఫొటోస్ అయితే నేనైతే తీసుకున్నాను. ఇంకా యూట్యూబ్లో రీల్ అప్లోడ్ చేయలేదు, చెయ్యాలి. చాలా బాగున్నాయి. అందరు వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి చూపిస్తున్నా. అందరు ఉన్నప్పుడు చూపించాలంటే అసలు ఫుల్ బిజీ బిజీ ఒకరినొకరు తోసుకుంటారు. ఇక్కడ మా మరదలు, మా చెల్లెళ్ళు, బాబాయ్ వాళ్ళ కూతుర్లే. మళ్ళీ తేజ గారు మీ సిస్టర్ని చూపించండి అని అడగద్దండి, మా సిస్టర్ మాత్రం కనిపించరు వీడియోలో మీకు ఎంత వెతికినా కూడా. కొంతమందికి అంతే కదా, వీడియోలో కనిపించడం ఇష్టం ఉండదు కాబట్టి కనిపించరు. ఇప్పుడు మా బాబాయ్ వాళ్ళు నలుగురు, మా డాడీ వాళ్ళు నలుగురు అండి, ఫోర్ మెంబర్స్. అసలు ఎంత మంచిగా కలిసి ఉంటారంటే చెప్పాల్సిన అవసరమే లేదు. ఇప్పటికి కూడా అసలు ఒకటే దగ్గర ఉంటారు అందరు, చాలా బాగా కలిసి ఉంటారు. చిన్నమ్మ వాళ్ళు, బాబాయ్ వాళ్ళు చూస్తున్నారు కదా. ఇప్పుడు ఫంక్షన్ రెండో బాబాయ్ వాళ్ళ కూతురు కూతురుది.
ఫస్ట్ మా డాడీ అంటే ఒక అంటే కరెక్ట్ ఆర్డర్లో నిల్చున్నారు. ఫస్ట్ డాడీ, తర్వాత రెండో బాబాయ్, తర్వాత మూడు, తర్వాత చెప్పాల్సిన అవసరం లేదు మీకు, వాళ్ళు కరెక్ట్ ఆర్డర్లో నిల్చున్నారు. మా చెల్లెలకైతే ఒక కూతురు కొడుకు చూస్తున్నారు కదా, పక్క పక్కనే నిల్చున్నారు. అబ్బాయి వచ్చేసి చిన్నోడు, అమ్మాయి వచ్చేసి పెద్దది. చూస్తున్నారు, ఇట్లా ఫ్యామిలీ ఫోటో అయితే కంపల్సరీ దిగుతారు. ఎక్కడ ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఈ ఫ్యామిలీ పిక్ మాత్రం తీసుకోకుండా స్టేజ్ మీద నుంచి దిగరు. నా మాట లేని అంటారు, అంటే మేము ఫొటోస్ దిగద్దా నువ్వు చెప్తున్నావు అని అంటారేమో, కంపల్సరీ దిగుతారండి. వీడియోస్ మాత్రం ఫొటోస్ వీడియోస్ ఫొటోస్ దిగ తీసుకోకుండా మాత్రం ఉండరు. అట్లా ఎందుకు అయ్యో స్టేటస్ పెడతారు కదా, ప్రతి ఒక్కరు తీసుకుంటారు. కానీ వీళ్ళు ఎన్ని సంవత్సరాలు వచ్చినా కూడా ఇట్లా కలిసి ఉంటారు కదా, ఎప్పుడు ఇట్లా కలిసి ఉండాలి ప్రతి ఒక్కరు. వీళ్ళే కాదు వీళ్ళలాగా అందరు ఉండాలి. ఓకే అండి, మొత్తానికైతే ఇప్పుడు తేజరాణి సిస్టర్స్ వచ్చారు. మధ్యలో మా మరదలు మీ అందరికీ తెలుసు. ఇంకా ఇద్దరు మిస్ అయినరు, మా సిస్టర్ ఉన్న ఇంకో సిస్టర్ బాబాయ్ వాళ్ళ కూతురు. అట్లా లాస్ట్కి నిల్చున్నారు కదా ఇద్దరు, వాళ్ళకి ఇంకొక చెల్లి ఉంటుంది, అది రాలేదు. మా చెల్లి, ఇద్దరు మిస్. చూస్తున్నారు కదా, సుమూర్తపల్లి ఆడపడుచులు. మా ఇంటి పేరు వచ్చేసి సుమూర్తపల్లి, మా ఆయన వాళ్ళ ఇంటి పేరు వచ్చేసి సింహరాజు, అత్తగారి ఇంటి పేరు Tejarani Simharaju. అసలు చాలా మంది సింహరాజు అంటే మా ఆయన పేరు అనుకుంటారండి, కానీ ఇంటి పేరు వచ్చేసి సింహరాజు, అమ్మ వాళ్ళది సుమూర్తపల్లి ఆడపడుచులు వీళ్ళంతా. చూస్తున్నారు కదా, ఒక ఫోటో తీసుకుందామని అట్లా స్టేజ్ ఎక్కామండి. ఇంకా నయం వాడు వీడియో కూడా తీశాడు. మేమేమో నార్మల్గా ఫోటో తీస్తాడేమో అని కదలకుండా కదలకుండా ఉన్నామండి. కానీ వాడు తీసేది ఫోటో కాదు వీడియో అని మాకు తర్వాత అర్థమైంది. తర్వాత నవ్వుకున్నాం. అసలు ఫుల్ నవ్వుకునేటప్పుడేమో వీడియో తీయలేదు. మా అల్లుని తనైతే మా ఆయన చాలా బిజీ బిజీ ఆడుకుంటున్నారు ఇద్దరు. మా అల్లుడు కూడా అసలు మా ఆయన దగ్గరికి వెళ్ళడం అంటే మనకి ఎంత ఇష్టం అంటే చూస్తున్నారు కదా, అసలు ఎంత హ్యాపీగా సంతోషంగా ఉంటాడు. నేను వెళ్ళి ఎవరైనా వెళ్ళి రమ్మంటే అస్సలు రాడు. మా ఆయన ఎంత దూరం ఉన్నా సరే చూస్తాడు, మామ గట్టిగా మొత్తుకుంటాడు అసలు అంతా. ఇప్పుడు వన్ ఇయరే కదా, వన్ ఇయర్ అయిపోయింది అంతే. మామ అని డ్రైవ్ చేస్తా అంటే కూడా చూడండి అస్సలు చేయనియట్లేదు.